టైం వచ్చి ఇప్పుడు 7 అవుతుందండి. అయినా మంచు మమ్మల్ని వదలట్లేదు, మమ్మల్ని వెంబడిస్తూనే ఉంది. మా పనులు కూడా మమ్మల్ని చేసుకొని ఇవ్వట్లేదు అన్నమాట. చూడండి ఎలా వస్తుందో పొగ మా మీనకి, మంచు పొగ. ఇలా వస్తా ఇలా మంచు ఎందుకు పడుతుందో తెలియదు కానీ అసలు ఈ నెలలో, ఈ ఫిబ్రవరి నెలలో ఈ మంచు అంటే అసలు ఆశ్చర్యంగా ఉందన్నమాట. భయంకరంగా ఉంది మంచు. టైం 7 అవుతుంది ఇప్పుడు, అయినా చూడండి ఇంకా ఎలా ఉందో. వస్తుంది, ఇంకా ఎక్కువైపోతుంది. నేను కూడా ఇప్పుడే పని కాడికి వచ్చాను. మంచు ఎందుకు పద్దాకల మంచు చూపిస్తున్నాం అనుకుంటున్నారేమో. ఈ మంచు వెనక దాగున్న మా కష్టాలు, మా బాధలు మీకు తెలపాలని, ఇంకా అంతకు మించి ఏం లేదు. టైం వచ్చి ఇప్పుడు 7 అవుతుందండి. అయినా మంచు మమ్మల్ని వదలట్లేదు, మమ్మల్ని వెంబడిస్తూనే ఉంది. మా పనులు కూడా మమ్మల్ని చేసుకొని ఇవ్వట్లేదు అన్నమాట. చూడండి ఎలా వస్తుందో పొగ మా మీనకి, మంచు పొగ. ఇలా వస్తా ఇలా మంచు ఎందుకు పడుతుందో తెలియదు కానీ అసలు ఈ నెలలో, ఈ ఫిబ్రవరి నెలలో ఈ మంచు అంటే అసలు ఆశ్చర్యంగా ఉందన్నమాట. భయంకరంగా ఉంది మంచు. టైం 7 అవుతుంది ఇప్పుడు, అయినా చూడండి ఇంకా ఎలా ఉందో. వస్తుంది, ఇంకా ఎక్కువైపోతుంది. ముక్కు పిట్ట అలాగే కూర్చోంది పాపం అండి మంచులో.
ఎంత బాగా కూర్చుందో, గువ్వలా గూడు ముడుసుకుపోయి కూర్చొని ఉంది అది. చూడండి ఉడత గోడ మీద అన్నం పెడితే ఎలా తింటుందో. భలే తింటుంది కదా. అర్రి కొంచెం కూడా అలికిడి అవ్వకూడదు దానికి. మా అంకులు ఒక 6 పిల్లులను సాగుతున్నాడండి. 6 పిల్లులకి డైలీ అన్నం పాలు పెడతాడు. ఆ పిల్లులు మీకు చూపిస్తాను ఇప్పుడు. వాటికి అన్నం కలిపి పెట్టాను, తింటున్నాయి. అక్కడ ఒకటి ఉందండి, అక్కడ ఒకటి వెళ్ళిపోతున్నాయి. తినేసేసి కడుపు నిండంగానే వెళ్ళిపోతున్నాయి. తినేసి చూడండి అవి ఎట్లా వెళ్తున్నాయో. ఇంకా ఉన్నాయండి, అవి కూడా రాలేదు.
ఉదయాన్నే అయితే బట్టలు ఉతికానండి, నీట్గా శుభ్రంగా ఉతికి ఆరేసాను అనమాట. అంకుల్ వాళ్ళు లేరు, ఊరికి వెళ్ళారన్నమాట. వాళ్ళు ఊరు నుంచి వచ్చేలేకే సోమవారం అయింది, అంటే శుక్రవారమే వెళ్ళారు. అంకుల్ వాళ్ళ అక్క కొడుకు పెళ్ళికి మాట వెళ్ళారు అక్కడికి. ఆడ పెళ్ళి చూసుకొని సోమవారం సాయంత్రానికి ఇంటికి వచ్చేస్తారు మళ్ళీ. అప్పుడు వరకు ఈ భవనానికి నేనే కాపలాదారిని. అంకుల్ వాళ్ళ పిల్లలు ఉన్నారండి, పిల్లి పిల్లలు, వాళ్ళని కూడా చూపిస్తా. పాలు పోస్తాను, ఇప్పుడు వస్తాయి. ఆల్రెడీ కొంచెం చూపించాను, ఒక్కటే రెండే చూపించినట్టున్నాను మీకు. కెమెరా ఊరికి కదిలిపోతుంది అసలు. వాటికి ఇప్పుడు పాలు పోయాలి, అవి కాసి పోతేనే తాగుతాయండి. అవి పచ్చి పాలు తాగమాట, అట్ట అలవాటు చేశారు అంకులు వాటికి. నేను వెళ్ళి ఇప్పుడు వాటికి పాలు పోసి, పాలు ఫ్రిడ్జ్లో ఉన్నాయి అవి తీసి కాసిపోయాలి. ఎక్కడికో వెళ్ళి మొత్తానికి లేవు ఇంట్లో. కాసి తెగబోతారు అంకులు పాలు వాటికి. ఇవిగోనండి ఆ పిల్లులకు పోసే పాలు మాట. ఉదయాన్న నేను కాసి ఫ్రిడ్జ్లో పెట్టెళ్ళా, ఇప్పుడు అట్లకి పాలు పోయాలి. పోయిపోతే నాకు మామూలు టార్చర్ కాదు.
అక్కడ ఒకటి కూర్చొని ఉంది, వెళ్ళిపోతుందని చూసి. అదిగో అక్కడ ఒకటి ఉంది, వెళ్ళిపోయింది ఒకటి. పాలు పోస్తాను ఇప్పుడు అట్లకి. చూడండి, ఈ పాలు తాగాలి ఇప్పుడే.
ఇప్పుడు వస్తాయి చూస్తానండి. ఫస్ట్ ఒకటి అరిసిందండి, అది అరిసిన తర్వాత ఈ రెండు వచ్చినాయి. మళ్ళీ వెళ్ళింది మాట పిలవటానికి. చల్లగా ఉన్నాయండి పాపం. ఇంకోటి వెళ్ళింది నల్లది, పిలుచుకొస్తుంది దాన్ని, అట్లా పిల్లుల్ని ఇంకా పిలుచుకొస్తుంది. ఇవండి అంకుల్ వాళ్ళ పిల్లలు ఇవి. వీటికి రోజు ప్యాకెట్ పాలు పోస్తాను. ఎంత ఆకలితో ఉన్నాయో అసలు. నేను పోస్తే తాగట్లేదు కానీ అంకులు తెగ పోస్తాడు అట్లకి. వెళ్ళిపోతున్నాయి, చల్లగా ఉన్నాయి కదా తాగలేకపోతున్నాయి.
ఇప్పుడు వాటి కోసమే వచ్చాను నేను పాలు పోయటానికి. అవి పాలు తాగాలని పోయిపోతే ఇప్పుడు నన్ను అరుస్తారు. అసలు భలే కనుక్కుంటాడు అంకులు, నేను అట్లా పాలు పోసానా లేదా అని కొనుక్కుంటాడు. అయినా వచ్చినా కానీ కూడా అంటాడు, ఏంది అట్లా డొక్కలు పెక్కిపోయినాయి అమ్మాయి జ్యోతి, పాలు పోసావా లేదా. డబ్బులు ఇచ్చేళ్ళాడండి అట్లకి, పాలు ప్యాకెట్లకి పెరుగు ప్యాకెట్లకి 300 ఇచ్చి వెళ్ళాడు అట్లకి పొయ్యమని. 3 రోజులకి 300 ఇచ్చి వెళ్ళాడు. అంత అంత చిక్కటి పాలు తాగుతీ మాట మనుషులకు లేదు. నేను కూడా కొంచెం కాఫీ పెట్టుకొని తాగాలి, తల నొప్పి వస్తుంది బాగా.
మీకు ఒక విచిత్రం చూపిస్తాను చూడండి. నేను వచ్చి బండి పెట్టి అక్కడ వచ్చాను కదండి, అంకుల్ రాలేదని. అది చూడండి అలా ఎదురు చూస్తుందో. అది తాగలేదండి నేను పోస్తే పాలు, మూతి పెట్టి వెళ్ళిపోయింది. అది చూడండి ఎలా చూస్తుందో వైట్లో కూర్చొని అంకుల్ కోసం చూడండి ఎలా చూస్తుందో. వచ్చిన కాడి నుంచి అక్కడే కూర్చొని చూస్తుంది, తలుపు తీసింది, ఆ గేట్ తీసి ఉంచని అంతే కూర్చొని చూస్తుంది.
పాలు అయితే కాగినాయి, కాఫీ పొడి వేసుకున్నానండి. బ్రూ కాఫీ తాగుతున్నాను నేను ఇవాళ. తలనొప్పి బాగుంది మాట, చాలా బాగుందండి తలనొప్పి అలా ఎందుకో తెలియదండి, నా మనసు అంతా బాగాలేదు ఇవాళ, ఏదో తెలియని బాధ, ఏడ్చేసేసాను కూడా, చాలా బాధేసింది. ఒకటప్పుడు అంతే తెలీదు ఎందుకో దుఃఖం వస్తే ఇంకొకటప్పుడు ఆగదన్నమాట. అన్నీ గుర్తు తెచ్చుకొని ఏడ్చుకుంటా ఉంటాను అప్పటికప్పుడు. చాలా బాగా తల బాగా నొప్పి పుట్టిపోతుంది. వేడివేడిగా కాఫీ తాగుదామని కాఫీ పెట్టుకున్నాం. అబ్బా అమ్మయ్యా, ఎందుకు ఈ టీ ఈ కాఫీ ఎవరు కనిపెట్టారో కానీ మైండ్ ప్రశాంతంగా ఉంటుంది అసలు. అబ్బా చాలా బాగుంది.